Hi viewers, welcome to our channel. ప్రముఖ సినీ నిర్మాత సంస్థ అభిషేక్ పిక్చర్స్ బ్యానర్ పై ప్రముఖ నిర్మాత అభిషేక్ నామా దర్శకత్వంలో వహించగా నందమూరి కళ్యాణ్ రామ్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం డెవిల్. ఇక the British secret agent Samyuktha Menon, Malavika Nair ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకి ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఇక the British secret agent movie budget విషయానికి వచ్చినట్లయితే కనుక భారీ బడ్జెట్ తో అయితే తెరకెక్కించారు ఈ సినిమాను. అయితే నలభై ఐదు కోట్ల రూపాయల వరకు వెచ్చించి నిర్మించినట్లు అభిషేక్ నామా ఇటీవల అయితే వెల్లడించారు. ఇక ఈ సినిమా కోసం భారీగా ప్రమోషన్స్ నిర్వహించడంతో కొంతమేరకు బజ్ అయితే క్రియేట్ అయింది. మొత్తంగా ఈ సినిమాకు ఇరవై ఒక కోట్ల రూపాయలైతే బిజినెస్ అనేది వాల్యూ చేసినట్లు ట్రేడ్ వర్గాలు అయితే వెల్లడించాయి. బిజినెస్ కూడా భారీగానే జరగడంతో ఈ సినిమాకు అత్యధిక థియేటర్లో అంటే తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వందల యాభై స్క్రీన్లలో, ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల స్క్రీన్లలో రిలీజ్ అయితే చేశారు. ఇక న్యూ ఇయర్ సెలవు దినం రోజున కొంత మెరుగ్గా కలెక్షన్స్ సాధించినప్పటికీ కూడా ఆశాజనకంగా లేదనేది ట్రేడ్ రిపోర్ట్. ఇక ఈ సినిమా ఆరవ రోజున రెండు కోట్ల రూపాయలు రాబట్టింది. దీంతో ఈ సినిమా ఇండియాలో పదమూడు పాయింట్ నాలుగు కోట్లు, ప్రపంచవ్యాప్తంగా పదిహేడు కోట్ల గ్రాస్ అయితే వసూలను నమోదు చేసింది. ఇక కళ్యాణ్ రామ్ డెవిల్ చిత్రం భారీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ గా ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. ఈ సినిమా లాభాల్లోకి రావాలంటే ఇంకా ఇరవై ఒక కోట్ల షేరు, అలాగే నలభై రెండు గ్రాస్ కలెక్షన్స్ ను రాబట్టాల్సి ఉంది. సంక్రాంతి రేసులో భారీ సినిమాలు వస్తున్నందున ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయితే సాధిస్తుందా అనే అనుమానంగా కూడా మారింది. ఇక రానున్న పది రోజుల్లో ఈ సినిమా ఇరవై ఐదు కోట్ల గ్రాస్ వసూలు అయితే చేయాల్సి ఉంది. మరిన్ని బాక్సాఫీస్ latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.